నమస్కారం నా వ్యూవర్స్ అందరికీ. Hi, hello, Annu saying good evening. ఈరోజు వీడియో ఈవినింగ్ చేస్తున్నాను, షూట్ చేస్తున్నాను. ఇది ఏంటంటే గంధం ఎలా పెట్టుకోవాలి, లేడీస్ అయినా అండ్ జెంట్స్ అయినా ఎలా పెట్టుకోవాలో నేను చెప్తాను అనమాట. నాకు తెలిసిన నాలెడ్జ్ బట్టి నేను చెప్తున్నాను, అంటే నాకు పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను. అలాగే ఈ వీడియో స్పెషల్గా నేను చిన్ని అని నా ఒక ఫాలోవర్ గురించి చేస్తున్నాను, తన కోరిక మేరకు చేస్తున్నాను. అండ్ చిన్ని, నీకోసమే ఈ వీడియో చూడు, ఎలా పెట్టుకోవాలి గంధం అని అడిగావు కదా, సో నీకోసం నేను చేస్తున్నా. ఇప్పుడు మగవాళ్ళు ఏంటంటే, మగవాళ్ళు ఇప్పుడు ప్యూర్ గంధం ఉంటుంది, మనం గంధం పౌడర్ ఉంటుంది కదా, గంధము పెట్టుకొని పెట్టుకొని అయిపోయింది. సో గంధాన్ని కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకున్న తర్వాత గంధాన్ని మీరు పెట్టుకోవాలి, ఓకేనా? ఇలా పెట్టుకొని, ఇది మీకు ఇప్పుడు కనిపించదు, ఎండిపోయిన తర్వాత కనిపిస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఓకే, దాని మీద మీ మగవాళ్ళు అయితే అలా పెట్టేసుకొని వెళ్ళిపోతారు, లేదు అంటే కుంకుమ కూడా పెట్టుకుంటే ఇంకా సాంప్రదాయంగా చక్కగా కనిపిస్తారు, ఓకేనా? ఇలాగా కుంకుమ గంధము ఇలా పెట్టుకోవాలి అబ్బాయిలు అయితే. మగవాళ్ళు ఎవరైనా పెళ్ళైన వాళ్ళు కానీ అబ్బాయిలైనా కానీ, పెళ్ళైన మగవాళ్ళైనా కానీ అబ్బాయిలైనా కానీ ఇలా పెట్టుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మన లేడీస్ ఎలా పెట్టుకోవాలి అంటే మనకి చాలా ఉంటాయి కదా. గంధం ఫస్ట్ గంధం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులోకి కొంచెం కంపల్సరీ కొంచెం పసుపు కలపాలి, ఓకేనా? పసుపు కంపల్సరీ కలపాలి. సో అలాగా పసుపు గంధం కలిపిన ఈ మిశ్రమ ఈ గంధాన్ని మనము ఎప్పుడు కూడా ఈ ఫింగర్ తోటే పెట్టుకోవాలి. బొట్టు కానీ కుంకుమ కానీ గంధం కానీ ఏదైనా పెట్టుకునేటప్పుడు మనం మానవులం పెట్టుకునేటప్పుడు ఈ చేతోటే పెట్టుకోవాలి, ఓకేనా? అది మీకు సరిగా కనిపించడం లేదు, డ్రై అయిన తర్వాత బాగా కనిపిస్తుంది. మనం ఇలా పెట్టుకోవాలి. అంటే నేను కెమెరాకి కనిపించాలని పెద్దగా పెడుతున్నాను. ఆ తర్వాత అదే గంధాన్ని మనము పెట్టుకోవాలి, ఓకే? పూజ చేసుకునేటప్పుడు అలా పెట్టుకోవాలి, పెట్టుకుంటే మంచిది, సరేనా? ఇదేంటంటే గంధము ఎప్పుడు కూడా శివునికి చాలా ప్రీతి. ఇప్పుడు కుంకుమ తీసుకోండి, కుంకుమ తీసుకొని పెట్టుకున్నారనుకోండి ఇంకా చాలా బాగుంటుంది. ఇలాగ గంధము పెట్టుకోవాలి మన లేడీస్, ఓకేనా? ఇదేంటంటే ఇప్పుడు నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే చాలామంది మాకు ఇప్పుడు సావన్ నడుస్తుంది, సో పూజలో కంపల్సరీ మనం గంధం అన్నీ పెట్టుకుంటాం కదా, గంధము బొట్టు కుంకుమ అన్నీ పెట్టుకుంటాం. సో అది ఎప్పుడు కూడా మనం ఎలా దేవుళ్ళ పటాలకి ఎలా పెట్టాలి, దేవుళ్ళ పటాలకి ఎప్పుడు కూడా ఈ ఫింగర్తో పెట్టాలి.
ఇప్పుడు మన 5 వేలల్లో ఉంగరం ఫింగర్ తోటేమో దేవుళ్ళ పటాలకి బొట్లు పెట్టాలి, ఓకేనా? ఎప్పుడు కూడా దేవుళ్ళకి ఈ వేలుతోటే పెట్టాలి, ఉంగరం వేలుతోటే పెట్టాలి. మనం పెట్టుకునేటప్పుడు ఈ మధ్య వేలుతోటి పెట్టుకోవాలి బొట్టు. ఇతరులకి పెట్టేటప్పుడు ఈ వేలుతో పెట్టాలి, చూపుడు వేలుతో పెట్టాలి, లేదా బొటన వేలుతోటి ఇలా తీసి పెట్టాలి. అర్థమైందా? సో మనం అలా పెట్టుకోవాలి. ఇంకా నుదుటిన కుంకుమ ఇవన్నీ తెలుసు కదా. సో ఇది నా వ్లాగ్ అనమాట ఈరోజు. ఎంతమందికి నచ్చింది? నా వ్లాగ్స్ బాగుంటే గనక ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి, అలాగే వ్లాగ్ని మాత్రం పూర్తిగా చూడటం మర్చిపోకండి ప్లీజ్. ఈ యొక్క హెల్ప్ చేయండి. 5 minutes కన్నా ఎక్కువ నేను చెయ్యను వ్లాగ్స్. అండ్ నా 2 వ్లాగ్స్ని కూడా చాలా బాగా చూసి చాలా మంచిగా రిసీవ్ చేసుకొని మంచి మంచి కామెంట్స్, మంచిగా లైక్స్ ఇచ్చిన మీ అందరికీ చాలా చాలా thank you. And గంధం కంపల్సరీ నేను ఈ నెల రోజులు గంధం పెట్టుకుంటాను, ఎందుకంటే పూజ చేస్తాను కాబట్టి, ఇంట్లోని సావన్ కాబట్టి మేము పెట్టుకుంటాం. మీరు కూడా పెట్టుకుంటే చాలా మంచిది. శివునికి గంధం చాలా ఇష్టం. అలాగని శివుడికి మన ఇంట్లో ఉన్న శివలింగానికి కానీ, స్ఫటికలింగానికి కానీ, లేదా గుళ్ళో ఉన్న లింగానికి కానీ ఎప్పుడు కూడా కుంకుమ పెట్టకూడదు. కుంకుమ పెడితే శివునికి కోపం వస్తుంది. కోపం అంటే ఆగ్రహం వస్తుంది అనమాట. సో అందుకు పెడతారు. అందుకే మనం కూడా కుంకుమ పెట్టుకుంటే ఎవరు మనల్ని చెడుగా చూడరు, చెడుగా మాట్లాడరు. అందుకు కుంకుమ పెట్టుకుంటే నుదుటిన అందరూ మనల్ని గౌరవిస్తారు కూడా అని. ఓకేనా? Thank you friends. అలాగే పెట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. అండ్ నా వ్లాగ్ని చూసి లైక్ చేసి కామెంట్ చేసి వీలైతే షేర్ చేయండి. న్యూగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye, me Annu. Tata. Annu @Annu33399, ఓకేనా? నా @Annu33399 నా ఛానల్ నేమ్. అందరూ పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ షేర్ బటన్స్ అన్నీ క్లిక్ చేయండి, ఓకేనా? అప్పుడే నా వ్లాగ్స్ మీ వరకు వస్తాయి, నా రీల్స్ మీ వరకు వస్తాయి, అండ్ నా లైవ్ కూడా మీకు వస్తుంది, షో అవుతుంది, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే. Thank you so much, bye.